వస్తలేదు అమ్మా నాకు, నేను ఏం చేయాలి మేడం?
అంటే అసలు ఈ ఈ ఘటన అంతా ఎప్పుడు చోటు చేసుకుంది?
ఇలాంటి
అసలు వాళ్ళు ఎవరైతే నరేందర్ అని ఉన్నారో మీ ఇంటి ఎదురుగా, వాళ్ళకు మీ మీకు ఎలాంటి సంబంధం అమ్మా? అంటే సన్నిహితంగా ఉండే వాళ్ళ, లేదంటే వాళ్ళ ఇంటికి నువ్వేమన్నా పనికి ఏమన్నా వెళ్తుండేనా ఏంటి?
పనికి ఏం వెళ్ళను మేడం మేము వాళ్ళ ఇంటికి.
మరి నీ మీద ఎందుకు అట్లా కేసు పెట్టి?
అంటే అది ఏమైంది మేడం, వాళ్ళ ఇంట్లో దొంగతనం జరిగిందిగా మేడం. దొంగతనం జరిగినాక మూడు రోజులు మా ఆయనని ఎంక్వైరింగ్ చేసిర్రు, తోలుకుపోయిర్రు. తోలుకుపోయినాక గిటంగా మళ్ళీ తోలుకుపోయి ఒక్క దెబ్బ కొట్టకుండా మా ఆయనను పంపించిర్రు. సరే ఏం తప్పు దొరకలే ఇలా తానంటాను మళ్ళీ మమ్మల్ని పంపించారు మేడం. మమ్మల్ని పంపించినాక కంప్లైంట్ ఇచ్చిన ఆయన ఏం చేసిండు, కంప్లైంట్ ఇచ్చిన ఆయన మళ్ళా కంప్లైంట్ ఇచ్చిన ఆయన మళ్ళీ వాళ్ళ ఇంటిలో వాళ్ళ అత్తగారిని పట్టించిండు, వాళ్ళ భార్యతో సహా పట్టించిండు మేడం పోలీస్ స్టేషన్కి. పట్టించినాక వాళ్ళను కొట్టినాక మీరు కొట్టకుండా సార్ అంటాను మళ్ళీ వాళ్ళ పెండ్లాని వాళ్ళ బామ్మర్దిని అందరినీ ముందరకాయ మళ్ళీ తోలుకొచ్చుకున్నాడు. తోలుకొచ్చుకున్నాక ఏమైంది మరి, ఆ బంగారం ఎంత ఉన్నదో తెలియదు, పైసలు ఎన్ని ఉన్నాయో మాకు తెలియదు మేడం. ఒక ఇల్లు మాది కూలిపోయింది, కూలిపోయింది. ఇట్లా రోడ్డు ఉంది మేడం, రోడ్డు ఉంది. ఏం చేసిర్రు ఏమో ఆ రోడ్డు మీద కవాడర పెట్టిపోయిరంట మేడం. నేను బట్టలు ఏమన్నా బట్టలు ఉతికితేనే ఆరే, ఒకవేళ బట్టలు ఉంటేనే నేను అక్కడ పోతా, లేకుంటే పోను మేడం.
అంటే ఆ చుట్టుపక్కల చాలా మంది ఇల్లులు ఉంటాయి, చాలా మందితో వాళ్ళకి పరిచయాలు ఉంటాయి. సో అందరి మీద రాని అనుమానం కేవలం సునీత, మీ ఆయన పేరు భీమయ్య, మీ కుటుంబం మీదనే ఎందుకు వాళ్ళ అనుమానాలను వ్యక్తం చేశారు?
మాట్లా మా మీద ఎందుకు వచ్చి భీమయ్య.
అట్లాగే గోల్డ్ ఆల్రెడీ బంగారం అనేది ఇరవై ఆరు తులాలు రెండు లక్షల నగదు అంటున్నారు. అవి మళ్ళీ మీ ఇంటి ముందే దొరికాయనేసి వాటి కోసమే మిమ్మల్ని ఎంక్వైరీ కోసం అసలు ఎన్ని గంటలకి ఈ సంఘటన జరిగింది? మీ ఇంటికి అసలు ఫస్ట్ పోలీసులు ఎప్పుడు వచ్చిండ్రు, ఏమని అడిగిండ్రు?
మా మా ఇంటికి ఎప్పుడు వచ్చారు మేడం, నేను బట్టలు తీయనీకే పోయినా.
ఎన్ని గంటలు?
స్కూల్ ఇచ్చినాక పిల్లలకు నాలుగున్నరకు నాలుగున్నరకు పోయినా మేడం. బట్టలు తీసుకొని వస్తున్నా. అది ఏంది చూస్తే పొద్దున ఏం లేదు మా ఇంటి ముందల, ఎందుకంటే ఇక్కడ మూతుంది, అది మొత్తం కూలిపోయింది. కాలుస్తే మీరు పోయి చూసుకోరు మేడం, మేము ఆ ఇంట్లో పోము, కూలిపోయింది కదా అని ఆ ఇంట్లోకి మేము పోము. ఆ కథగా ఏమన్నా బట్టలు ఉతికితేనే నేను ఆరేయనికే పోతాను, లేకుంటే పోను అక్కడ. సరే బట్టలు పొద్దున నేను తీసుకుపోయినప్పుడు ఏమీ లేవాడ, బట్టలు ఉతికిన ఆరేసిన ఏమీ లేదాడ. ఏంది ఈడే సరే అయితే మన ఏంటని బట్టలు ఆరేసి వచ్చిన మేడం. రెండు గంటలకు పనికి వెళ్ళి వచ్చిన నేను, బట్టలు ఉతికిన, తానం చేసుకున్నా, తిన్నా, పండుకున్న గిటంగా. ఇక లేచి పొద్దుమూకింది కదా ఆనమూలైంది అంటాను బట్టలు తీయనీకే పోయినా మేడం. బట్టలు తీయనీకే పోతే ఒక కవర్ అనేది ఏడ మా పాడు పడ్డది ఆ ఇల్లు, పాడుపడ్డ ఇంటి ముందల వేసిపోయారు. నేను ఆ కవరు ముట్టుకోలే, కవరు ముట్టుకోలే. నేను బట్టలు తీయనీకే పోతే వాళ్ళు ఏం చేసిర్రు, ఈమెనే తీసింది అంటే మిద్దె మీదకి వెళ్ళి చూసి ఆ కవరు ముట్టుకోలే నేను. ఆ మిద్దె మీదకి వెళ్ళి చూసి ఉరికొచ్చి ఆ నాగేంద్ర నాగేంద్ర చెల్లెలు రేణుక. వీళ్ళు కొడుతూనే ఉండ్రు. నేనేం చేసిన, మీరు మమ్మల్ని ఎందుకు కొడుతుర్రు, మేము ఏం చేసినామని నేను అడిగిన మేడం. మీరు మమ్మల్ని కొట్టకండి, కావలిస్తే సారోళ్ళకు ఫోన్ చేయండి, ఎవరికన్నా చెప్పుండి, ఆ కవరు మీరు ముట్టుకోకండి, అది ఎవరు పెట్టిర్రో తెలియాలి, మీరు మా మీద అంటుర్రు కదా, అది ఎవరు పెట్టిండ్రు, ఆ కవర్ ఎవరు పెట్టిండ్రు తెలుసుకుంటారు సార్ వాళ్ళు, మీరు ముట్టుకోకుర్రు అని చెప్పిన మేడం. వాళ్ళు కవర్ తీసుకొని పోయిర్రు. వాళ్ళు మీరు ఎందుకు కవర్ తీసుకొని పోయిరా అని అన్న మేడం. నేను గిటంగా కవర్ అట్లే ఉంటే మీరు ఏమన్నా ఏమన్నా కుక్కనన్నా ఏమన్నా తెస్తే నేనైనా దొంగని తెలిసిపోతుండే, నువ్వైనా దొంగవైనా తెలిసిపోతుండే. కానీ నేను దొంగతనం చేయండి, నువ్వు నా మీద ఇంత టార్చర్ పెట్టినావంటే నేను ఏం చేస్తా, నేను తీయకని చెప్పిన. ఆమె తీసుకున్నది, కవర్ తీసుకుంది, దొంగ దొరికింది దొంగ దొరికిందని సారోళ్ళకు ఫోన్ చేస్తే ఇద్దరు సారోళ్ళు వచ్చి పట్టుకొని, ఎనిమిది అయింది మేడం, ఎనిమిది అయింది వచ్చిర్రు, నైట్ ఎనిమిది అయ్యింది వచ్చి పట్టుకొని పోయారు.
ఎన్ని గంటలకు వచ్చిరమ్మా?
పట్టుకొని పోయి తొమ్మిది దగ్గర అడిగారు మేడం మమ్మలను. తొమ్మిది దగ్గర అడిగితే రా
అంటే బంగారం దొరికిన తర్వాత కవర్లో వాళ్ళు దొంగ దొంగ అనడం కానీ, పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడం కానీ, పోలీసు వాళ్ళు మీ ఇంటికి రావడం కానీ ఇదంతా జరిగింది.
రా
ఇది ఎనిమిది గంటల టైంలో.
ఇది ఎనిమిది గంటలు
సో ఎనిమిది గంటల టైం తర్వాత ఏం జరిగిందమ్మా అసలు? మిమ్మల్ని మళ్ళీ పోలీస్ స్టేషన్కి ఏ టైంలో తీసుకెళ్లారు?
ఎనిమిది ఎనిమిది
ఎలాంటి ఎంక్వైరీ చేశారు? అసలు థర్డ్ డిగ్రీ ప్రయోగించ
ఇక చేయలేదు మేడం ఎంక్వైరింగ్. మరి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఎట్లా వెళ్ళింది, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఈ బంగారం ఎట్లా వెళ్ళింది, ఈ పైసలు ఎట్లా వెళ్ళినాయి, మరి ఎవ్వరు తెచ్చిండ్రు అని సారోళ్ళు గిట్టంగా ఎంక్వైరింగ్ చేయాలిగా మేడం. చేయలేదు, చేయలేదు మేడం, వాళ్ళు చేయలేదు. చేయకుండా ఎక్కురు జీప్ ఎక్కురు జీప్ ఎక్కురు అని అన్నారు. అంటే జీపీ మేము ఎట్లా ఎక్కుతాము, మీరు ఎట్లనో తెలుసుకోండి సార్, మేము ఎక్కుతాం, మేము ఈడనే ఉంటాం, మేము ఎక్కడ పోము సారు అని చెప్పినాం ramreddy సార్ గిటంగా. లేదు ఎక్కండి అమ్మా, ఎక్కండి మీరేనంట ఎక్కండి అని అన్నారు. ఎక్కిపించిండు. సరే అయితే మా అంటే ఆయన ఎక్కినాం. నేను తీయలే కాబట్టి నాకు ధైర్యం ఉంది కాబట్టి నేను ఎక్కిన మేడం. నేను ఎక్కిన, నా మొగడు ఎక్కిండు. ఎంటకెళ్ళి నాగేంద్రమ్మ బాబుని ఎక్కించుకొని వచ్చిండు, కాంప్లైంట్ ఇచ్చిన ఆయన. సరే అయితే వాళ్ళని కొట్టిన తెల్లారి మా పొద్దు మీద జమ్ము మా ఇంటి ముందర పడ్డది. అది అక్కడ మేము రాము కాబట్టి అక్కడ వేసిపోయారు. అక్కడ వేసి వాళ్ళ మిద్దె మీద ఉన్నారు. ఇక వాళ్ళు వేసిండ్రో నువ్వు వేసినావో నేను వేసినో నేను కండ్లారా చూస్తే చెప్పనీకి వస్తుంది, నేను చూడలే మేడం. అట్లా అని నేను బట్టలారేనికి పోతే ఆ కవర్ కనిపిస్తే ఎవరితో పోయిందంట కదా, మరి ఇది ఏందో మరి వాళ్ళకన్నా చెప్పుదామంట అని వాళ్ళకి చెప్పనీకే ప్రయత్నం చేసే వరకు వాళ్ళు వచ్చి కొడుతూనే ఉండరు మేడం. సార్ వాళ్ళకి ఫోన్ చేస్తే సార్ వాళ్ళు పట్టుకొని పోయిండ్రు. పట్టుకొని పోయి గిట్టంగా సరే అమ్మ మరి మీరు ఏం చేసిండ్రు ఎందుకు చేసిండ్రు అంటే మేము చేయలేదు అన్నప్పుడు మరి సార్ వాళ్ళు గిట్టంగా సరే మీరు చేయలేరు అమ్మ, మీరు ఈ స్టేషన్లో నివసిస్తారు, మేము ఇంటికి పోయి అంత ఎంక్వైరింగ్ చేసుకుంటాము అని మరి సార్ వాళ్ళు గిట్టంగా అనాలేగా మేడం. అట్లా అనకపోయిరి, అలా ఎంక్వైరింగ్ చేయకపోయిరి, ఏం చేయకపోయారు. మమ్మలను చిత్తపండి చేస్తే మేము తీయనోళ్ళను మమ్మల్ని కొట్టినా కానీ నీకు ఆ బంగారం దొరకలేదు. నేను తీయలేదు కాబట్టి నాకు ఇంత ధైర్యం ఉంది మేడం, నేను తీయలేదు, నాకు తెలియదు. నైటు తొమ్మిది టప్పటి నుంచి రెండు గంటల వరకు కొట్టిరు మేడం, రెండు గంటల వరకు కొట్టిరు. ఏంది ఆ ramreddy సార్ ఏం ఎందుకు ఇచ్చిర్రు?
కాదమ్మా, బంగారం దొరికింది. సో దానికి తాలూకా సీసీ కెమెరాలు ఉంటాయి, అసలు ఫుటేజ్ ఉంటుంది, నీ మీకు వాళ్ళకి ఎలాంటి సంబంధాలు ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా ఎంక్వైరీ చేసిన తర్వాత సో మీ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడము లేదంటే మిమ్మల్ని రిమాండ్కి పంపించడము ఇట్లాంటివి ఉండాలి.
అట్లా చేసి ఉండాలి.
కానీ మిమ్మల్ని తొమ్మిది గంటల తర్వాత పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లడం, సో విచారణ పేరుతో మిమ్మల్ని అంటే మిమ్మల్ని బట్టలు విప్పి చెడ్డీ వేసి మీ కొడుకు ముందు కొట్టారనేసి ఆరోపణలు అయితే బయటికి వినిపిస్తున్నాయి, నిజమేనా?
నైట్ రెండు గంటల వరకు కొట్టడం. అవును, అదైతే కరెక్టే మేడం. మా బాబు ఉన్న నా పక్కనే ఉండు మేడం. ఫస్ట్ మా ఆయనకేసిర్రు, మా ఆయనకేసి మా ఆయనను కొట్టిర్రు. మా ఆయనకేసి మా ఆయనను కొట్టిన తర్వాత మా ఆయన తనకెళ్ళి బట్టలు ఇప్పి నాకేసిర్రు. మా ఆయన అంగేసిర్రు నాకు, మళ్ళా లాగేసిర్రు, నా చీరిప్పిర్రు, నా లంగిప్పిండ్రు. ఇప్పి రామరెడ్డి సార్ ఇదంతా కథలు కథలు చేపించిండు నన్ను. అవన్నీ ఇప్పి రామరెడ్డి సార్ ఇవన్నీ వేపించిండు మేడం. వేపించి కాళ్ళు ఇట్లా పెట్టిపిచ్చి ఆడ తాడు కట్టిండు, కాళ్ళకు తాడు కట్టిండు, చేతులు వెనకాల కట్టిండు, ఇయ్యో కట్టె ఇట్లా పెట్టిండు. కట్టె ఇట్లా పెట్టి ఇక ఆ కట్టె మీద మళ్ళా నెయ్యి సారులను పిలిచిండు. నెయ్యి రెండు కాళ్ళు, ఈ సారివి రెండు కాళ్ళు పెట్టి ఒత్తుండి కదలకుండా అంటే కాళ్ళు యాక్సిడెంట్ అయింది సారు, వద్దు సార్ అని చెప్తే గిటంగా వినలే మేడం. ఈ చేతులు ఎంత కట్టేసిండు, తలకాయ పట్టుకురు. ఇక నేను ఏం చేస్తాను, నాకు కదల నీకు వస్తుందా మేడం? ఇంత కట్టేసినాక నాకేం కదల నీకు వస్తుంది అంటే నేను ఏం చెప్పుదు సారు, మీ కాలు మొక్కుతా సారు, నేను తీయలేదు సారు, మీరు నన్ను ఇంతగానం కొట్టిన బదులు చంపేరని చెప్పిన
అంటే ఇప్పుడు నేరం నువ్వే చేసావని ఒప్పుకోవాలని కొట్టిండ్రా?
ఒప్పుకో, నువ్వు తీసినాను ఇడిచిపెడతా అంటే నేను తీయంది నేను ఎట్లా చెప్పాలి మేడం, మీరే చెప్పుకుండి అయితే మళ్ళీ నేను తీయ నేను తీయలేదా అని చెప్పినాక ఇటంగా నువ్వు తీయి, నువ్వు చెప్ ఒక్క మాట తీసిన అని చెప్పు, తీయంది నేను ఎట్లా చెప్పాలి చెప్పు మేడం, నువ్వే అయితే మన నేను తీయలేదు.
ఆల్రెడీ దొరికినాక ఆ ఆర్ఎంపీ నాగేందర్కి మీకు ఏమైనా పాత కక్షలు ఏమైనా ఉన్నాయా?
ఏ లే లేవు మేడం.
ఎదురుంగెదురుగు ఇల్లా, పక్క పక్కన ఇల్లులా? అసలు ఆహా, మీ మీదనే అనుమానం ఎందుకు వచ్చింది? మీ ఇంటి ముందే ఆ బంగారం ఎందుకు పడింది అనేసి నువ్వు అనుకుంటున్నావు?
మా ఇంటి ముందర అది ఎవరు వేసిపోయారు నేను చూడలే మేడం. కానీ అది పొద్దున్న బట్టలు తీయనికి పోయినా మేడం నేను, అప్పుడు చూసిన మేడం.
ఏ టైంలో చూసినావు? నాలుగు నాలుగు
కానీ అది గిట్టంగా నేను ముట్టుకోలే. మళ్ళీ ముట్టుకుంటే వేరే వాళ్ళు మళ్ళీ ఇట్లా కుక్క వస్తే అది ఇది వస్తే ముట్టుకోదంటగా మేడం. అందుకే నేను ముట్టుకోకుండా వాళ్ళ ఇంటిలో నీటంగా ముట్టుకోవద్దన్న మేడం. మీరు ముట్టుకోకురు, మీ ఇంట్లోకి అందరు పోయినందుకే కుక్కలు పోవని చెప్పిర్రు కదా ఆ రోజు. పట్టుకుంటే ఎవరన్నా దొరుకుతారేమో, మనం ఇట్లే ఊకుంటే ఇంకెవరి ఇండ్లలో నన్ను వాడతారు దొంగలు, వద్దు ఉండని కవర్ అట్లే ఉండని అని చెప్పిన మేడం. చెప్పకుండా అలా కవర్ వాళ్ళు తీసుకొని పోయిర్రు. మరి ఆ బంగారం ఎంత ఉన్నదో, ఆ పైసలు ఎన్ని ఉన్నాయో ఆ ఇంటోళ్ళకే ఎరక. మేము కవర్ ముట్టుకోలేగా మేడం, మాకు తెలియదు.
మరి ఆర్ఎంపీ నరేందర్ గారు ఆయన హాస్పిటల్కి వెళ్ళిపోయిండు, వాళ్ళ భార్య స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంటికాడ ఉన్న తాళాలు అంటే బీరువాకున్న తాళాలు తాళాలు ఉన్నాకనే ఈ దొంగతనం జరిగింది అంటున్నారు.
లేదు లేదు లే, ఇంటికాడ ఉన్నారు. జరిగిందంటే మరి అదే
అది అట్లా ఎట్లా జరుగుతుంది? ఏమన్నా మీరు పక్కన వాళ్ళతోటి మీరు ఏమన్నా మాట్లాడడం జరిగిందా?
లేదు, మేము పండుకున్నాం మేడం.
పక్కన వాళ్ళు కానీ స్థానికులు ఎవరన్నా వచ్చి మాట్లాడిండ్రా?
నేను పనికొయ్యొచ్చి పండుకున్నా మేడం. పనికొయ్యొచ్చి పండుకున్న పోలీసు వాళ్ళు అందరు వచ్చి చూసిర్రు. వాన వస్తుంది మేడం, వర్షం వస్తుంది, పండుకున్నారు. పక్కింటి వాళ్ళు వండుకుర్రు మేడం. మొత్తం మే నేను గిట్టంగా వండుకున్నా, మా ఆయన వండుకొని, మా పిల్లలు స్కూల్కి వెళ్ళిండ్రు. అప్పటికే అంత చూసి అక్కడోళ్ళే మొత్తం చూసి బయటికి వెళ్ళిరంట. వాళ్ళ ఇంట్లో పోయి చూసి మా పాప గిట్టంగా స్కూల్కి వెళ్ళి వచ్చి అమ్మ వాళ్ళ ఇంట్లో దొంగలు పడ్డారంటే అప్పుడు నేను పండుకున్న ఆమెను లేచిన. అప్పుడు మా ఆయనకి చెప్పిన, ఏందయ్యో వాళ్ళ ఇంట్లో దొంగలు పడ్డారంట అయ్యా అంట అని. మా ఆయనకు ఎదురుంగ ఎదురుంగ అంటే ఇట్లా ఎదురుంగ ఉంది కానీ మేము వండుకోము, ఇక్కడ ఉంది మా రూమ్, వేరే దిక్కుంది మేడం. ఇక్కడ ఉన్న రూమ్ కూలిపోయింది, ఆ ఇంట్లో వండుకోము, మొత్తం కురుస్తుంది, మొత్తం కప్పు లేదు మేడం, మొత్తం పోయింది. అట్లా అని ఇక మేము ఆ ఇంట్లో కోము. అరే దొంగలు పడ్డారని మేము పోయి చూసేవరకి అంత అందరూ పోలీసు వాళ్ళు వచ్చిర్రు, చూసిండ్రు. అట్లాగెళ్ళి ఉన్న వాళ్ళు అందరు పోయి చూసిండ్రు. మాకు అప్పటిదాకా తెలియదు మేడం, మాకైతే తెలియదు.
అదే అమ్మా, చుట్టుపక్కల చాలా మంది ఉంటారు, వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇళ్ళకి పనికి వచ్చేటోళ్ళు ఉంటాడు, పాలోడు ఉంటాడు, పేపరోడు ఉంటాడు.
చూసిర్రు వాళ్ళందరూ.
ఈ అందరి మీద రాని అనుమానం కేవలం మీ మీద ఎందుకు వచ్చింది అనేది మేము అడుగుతున్న ప్రశ్న.
మా మా మీద ఎందుకు వచ్చింది అదే మీరు అడుగు.
నువ్వేం చెప్తావు?
సరే నేను అడు మీరు అడగండి మేడం, నేను తీయలేదు కాబట్టి నేను చెప్తున్నా. అది ఎవరేసిపోయారు నా మీద, వాళ్ళకి ఎందుకు వచ్చిందో మరి, ఎందుకు ఈ శిక్ష?
నీ మీదనే ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది వాళ్ళకి? మీకు వాళ్ళ కొట్లాట లేనియా?
అదే ఏం లేదు మేడం, మా కాళ్ళ కొట్లాటలు ఏం కాలేదు. కానీ మరి నా మీద అట్లా పెట్టాలని పెట్టిండ్రా? వాళ్ళు మిద్దె మీదకి వెళ్ళి మిద్దె మీద ఉన్నారు మేడం, మిద్దె మీద ఉన్నారు. నేను బట్టలు తీయనీకి పోయే వరకు నా కవర్ కనిపించే వరకే నేను వాళ్ళకి చెప్పుదాం అనే వరకే వాళ్ళు ఉరికొచ్చి కొట్టే కారణం ఏముంది? ఈ కవరు మరి ఎట్లా అయింది తెలుసుకుందాము అని ఆలుగిటంగా ఆలోచన చేయాలిగా మేడం. మరి ఆలోచన చేయ ఎవరి మీద ఒకరి మీద దొబ్బుదామంటే ఎట్లా దొబ్బుతారు మేడం చెప్పండి మీరే.
ఇంటి ముందర పడ్డదా కవర్?
దీనికే మా మా ఇంటి పక్కకు పడ్డది మేడం. మరి దొబ్బాలంటే ఎట్లా దొబ్బుతారు మేడం చెప్పు?
ఇప్పుడు విచారణ పేరుతోటి నిన్ను తీసుకుపోవడం వరకు బాగానే ఉంది. వాళ్ళ అనుమానం వ్యక్తపరచడం కావచ్చు, లేదంటే గోల్డ్ దొరికినా కూడా డబ్బులు దొరికినా మిమ్మల్ని మళ్ళీ తీసుకొచ్చి విచారణ చేయిస్తున్న వరకు ఓకే. లేడీ కానిస్టేబుల్ ఎవరన్నా ఉన్నారా? తొమ్మిది గంటల టైంలో లోపల తీసుకుపోయారు, మరి కొట్టిరంటున్నావు.
లేదు,
నిజం ఒప్పుకోవాలంటే చెయ్యనామెవు, నువ్వు నిజం ఎట్లా ఒప్పుకుంటావు?
ఎందుకు ఒప్పుకుంటా నేను
ఎందుకు ఆ రేంజ్లో కొట్టేటప్పుడు నీ కుటుంబ సభ్యులు అంటే మీ ఆయన కావచ్చు, లేకపోతే మీ కొడుకు కావచ్చు, ఆపే ప్రయత్నం ఏమన్నా చేసిండ్రా?
మేడం?
నీకు సన్నిహితులు కావచ్చు, స్థానికులు మీతో పాటు ఎవరన్నా వచ్చిరా పోలీస్ స్టేషన్కి?
మా మా చుట్టాలకు ఎవ్వరికి తెలియదు మేడం. ఈ ఎల్ల టీవీలల్లో చూసి వచ్చిరంట మా వాళ్ళు గిట్టంగా ఇట్లా జరిగింది అంట అని, మా పిల్లకి ఏమైందంట అని టీవీలో చూసి ఈ హాస్పిటల్ ఉందంట అని ఈరోజు వచ్చిర్రు మా వాళ్ళు. కానీ మా బాబును అక్కడ వేసిర్రు, మా ఆయనను అక్కడ వేసిర్రు, తలపెట్టిర్రు. తలపెట్టి కొట్టుకానికి తలిగిరు. వాళ్ళు మా ఆయనే అడ్డం వస్తాడు, మా బాబే అడ్డం వస్తాడు మేడం.
నీకు నడవడానికి రావట్లేదు, ఇదివరకే నీకు ఇంతకు ముందు కూడా ఏదో యాక్సిడెంట్ అయ్యి కాలు నడవడానికి రాదంటున్నారు.
యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ అయింది మేడం. నా యాక్సిడెంట్
సో పోలీసులు వ్యవహరించిన తీరును నువ్వు ఎట్లా చూస్తావు? ఈ ఈ రకంగా కొట్టిరంటున్నావు, నడవడానికి వస్తలేదు అంటున్నావు.
వస్తలేదు మేడం.
మరి ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో నీకు ట్రీట్మెంట్ జరుగుతుంది, సో నీకు ఎలాంటి న్యాయం కావాలనుకుంటున్నావు? అసలు పోలీసులు వ్యవహరించిన తీరు పట్ల నువ్వు ఏం చెప్తావు?
మీరు చూడండి మేడం, మాకు న్యాయం చేయండి. నేనైతే ఆ దొంగతనం చేయలేదు, నాకు అవసరం లేదు.
సో ఇప్పటికి ఒప్పుకోవట్లేదు.
నా నేను ఒప్పుకోను, నేను చేయలేదు, నేను చెప్తున్నా మేడం. నేను ఆ దొంగతనానికి నాకు ఏమీ సంబంధం లేదు. నాకు ఆకలి అయితే మీ తాన పది రూపాయలు ఇప్పించుకొని నేను తింటా కానీ, నేను అలాంటివి మీరు చేయమన్నా కానీ నేను చెయ్యను మేడం. చెయ్యనంటే చేయను. నేను ఏమన్నా కూలినాలు చేసుకొని బతికేదాన్ని ఇప్పటి ఇప్పుడు నన్ను కూలినాలు గిట్టంగా చేసుకొని ఇవ్వకుండా చేసిర్రు మేడం. ఇక నా పరిస్థితి ఏందో మీకే తెలవాలి మేడం, మీకే తెలవాలి.
ఒక రెండు నిమిషాలు.
నేను మాత్రం అవి చేయను.
అంటే నువ్వు మామూలుగా మీ ఇంట్లో ఎంతమంది అమ్మా మీ కుటుంబ సభ్యులు? ఏం చేస్తావు నువ్వేం చేస్తావు, మీ ఆయన ఏం చేస్తాడు, పిల్లలు స్కూల్కి వెళ్తారు, గవర్నమెంట్ స్కూలా ఏంటి, ఎంతమంది పిల్లలు?
నేను మా ఆయన పిల్లలు స్కూల్కి వెళ్తా, గవర్నమెంట్ స్కూలే ఇక్కడ గా హై స్కూల్కి వెళ్తారు మేడం. మేము పేదల్లో మేడం, పైసలు స్కూల్ ఏం చదివిపియ్యం మేడం. మా ఆయన గిటంగా హెల్త్ బాగాలేదు, బీపీ షుగర్ ఉంది ఆయన గిటంగా. అట్లా అని ఇక మేమేం నేనేమన్నా గిట్లే ఇళ్ళల్లో పనికోతుంటి మేడం.
నువ్వేం పని చేస్తావు? మీ ఆయన
ఇక చా మా ఆయన గిటంగా ఎక్కడన్నా కూలి దొరికితే పోతాడు, లేకపోతే ఇంటికాడ ఉంటాడు మేడం, అంతే.
మీ ఆయన నిరుపేద కుటుంబం.
మీరు ఇంటికి పోతే తెలుస్తుంది మేడం మా సంసారం అనేది, చూస్తే మీకు తెలుస్తుంది. అరే ఈ దొంగతనం మేము చేసిందా చెయ్యలేదా అని మీరు నా ఇల్లుని చూస్తే తెలుస్తుంది, నేను చెప్తున్నా. కానీ ఇప్పటికైనా మీరు ఏమన్నా నుండి నేను ఆ దొంగతనం మాత్రం నాకు ఏం సంబంధం లేదు.
మరి ఇప్పుడు నీకు దొంగతనానికి సంబంధం లేదంటున్నావు, చెయ్యంది నేను ఒప్పుకోను అంటున్నావు.
అవును,
గవర్నమెంట్ని నువ్వేం డిమాండ్ చేస్తావమ్మా?
మాకు న్యాయం చేయాలి, మాకు న్యాయం చేయాలి మేడం.
గవర్నమెంట్కి ఏం చెప్తావు నీ తరపున?
మీరు మీకు మాకు న్యాయం చేయాలి. నా పిల్లలు చిన్నగా ఉన్నారు, నా కాలు మళ్ళీ నొప్పి అయిన కాలు మీద కొట్టిర్రు. మీరు ఏదో ఒకటి మాకు న్యాయం చేయాలి. కానీ సార్ను మాత్రం ఉంచొద్దు మేడం. సార్ను రామరెడ్డి సార్ను మాత్రం ఉంచొద్దు. ఎంతగానో కొట్టిండు ఒక ఆడపిల్లనంటే, నైట్ రెండు గంటల దాకా కొట్టిండంటే మీరు ఇంకా సార్ను ఉంచాలని అనుకుంటుర్రా మేడం? అనుకుంటుర్రా మీరు?
ఏమనుకోవట్లేదు. ఇప్పుడు Ramreddy sir detective inspector, so ఆయన ఇంటి వరకు వచ్చిండా నిన్ను తీసుకుపోయేటప్పుడు? ఓన్లీ కానిస్టేబుల్ వచ్చిండ్రా ఏంటి?
వచ్చిండు వచ్చిండు రామరెడ్డి సార్ వచ్చిండు. రామరెడ్డి సారు ఇంకో సార్ వచ్చిండు, ఇద్దరు వచ్చి తీసుకెళ్ళిండు. రామరెడ్డి సార్ వచ్చి నేను గుర్తుపడతా గిట్టంగా రామరెడ్డి సార్ను గుర్తుపడతా.
గుర్తుపట్టు ఉంటా సరే.
నేను నేను కొట్టలేదా అని అంటున్నంట. నా ముందరికి రమ్మాను, నేను నడిచే పరిస్థితిలో లేను కాబట్టి ఇట్లా అంటుర్రు. నేను గుర్తుపడతా సార్ను.
కొట్టిన కొట్టిన పోలీసుల్లో రామరెడ్డి సార్ కూడా ఉండా, లేదంటే కింది స్థాయి కానిస్టేబుల్లతో ఏమన్నా కొట్టించిండా?
ఉన్నారు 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 వాళ్ళు గిట్టంగా ఉన్నారు మేడం. ఇంకా నలుగురు
కొట్టే వరకు ఎందుకు పోయింది? మీ మధ్యలో వాగ్వాదం ఏమన్నా నడిచిందా? ఒప్పుకోమని నిన్నేమన్నా హింసించిండ్రా?
ఒప్పుకోనికే ఒప్పుకోనికే తీసినని చెప్పు, తీసినని చెప్పి ఏం కొట్టను, తీసినని చెప్పి ఏం కొట్టను అంటే నేను తీయలేదు తీయలేదు తీయలే కొట్టిండు.
ఈ దౌర్జన్యం? ఆహా, నువ్వు తీయను అన్నంతసేపు కొట్టినారా? నాలుగు గంటలు.
నేను తీయనంటేనే నేను తీయనని చెప్తేనే నేను తీయలేదు నేను తీయలేదు అని చెప్తూనే ఉన్నా. తీసినాని ఒక మాట ఒప్పుకో ఏం కొట్టను, తీసినాని ఒక మాట ఒప్పుకో అంటే నేను తీయంది నేను ఎందుకు ఒప్పుకుంది మేడం? తీయంది నేను ఎట్లా ఒప్పుకుంటా? నేను ఒప్పుకోను, నన్ను చంపిగా, నా పానమే ఉన్నది, నన్ను చంప అని చెప్పిన మేడం.
సో ఫస్ట్ కొట్టుడు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? తీసుకుపోంగని కొట్టుడు స్టార్ట్ చేసిరా? ఫస్ట్ విచారణ ఏమన్నా జరిచిరా?
ఫస్ట్ నా మగని కొట్టిరు సా మేడం.
ఎందుకు?
నువ్వు చెప్పు నీ పెళ్ళం తీసిందా అంట.
అంటే ఫోకస్ అంతా మళ్ళీ నీ మీదనే.
ఆహా నువ్వు గిటంగా తీసినావా అంటాను.
ఓకే.
సరే అయితే మన అంటే మా ఆయన తీయలే అని ఒప్పుకున్నాడు. మళ్ళా నన్ను కొట్టిరు. సరే ఇంక నేను తీయలే అంటా అని నేను ఒప్పుకున్నా మేడం. ఇక ఇట్లా అయితే అట్లయితే చెప్పొద్దు దాని కొడుకుని కొడదామని మా బాబుని గిట్టంగా కొట్టిరు మేడం.
బాబుని కూడా కొట్టి తొమ్మిదో క్లాస్ చదువుకుంటున్న పదమూడేళ్ల బాబుని కూడా కొట్టిండ్రా అమ్మ?
బాబు నా బట్టలు బాబుని బాబును బాబుని గిట్టంగా కొట్టి పిలిచి అడుగు మేడం. మా బాబు ఉన్నాడు ఇక్కడనే. మా బాబుని గిట్టంగా ఇట్లా కాళ్ళ మీద ఇట్లా కొడితే నా కొడుకు కాళ్ళు ఇక్కడ జరుపుకుంటే ఎవరు ఆ సారే రామరెడ్డి సారు కాళ్ళు దొక్కి అట్లే కాళ్ళ మీద నా కొడుకు కాళ్ళ మీద కాలు పెట్టిండు కదలకుండా కొట్టనాగని.
ఇంత దౌర్జన్యంగా ఇంత హింస పెడుతూ మిమ్మల్ని నేరం ఒప్పుకోమని నేరం ఒప్పుకోమనేనా ఇదంతా?
అంత అంత అంటే ఎందుకు మేడం ఒప్పుకోమని? ఎందుకు ఒప్పుకుంటా నేను? ఒప్పుకోమని. కానీ నేను ఎందుకు ఒప్పుకుంటా? నేను తీయలే, నేను ఒప్పుకోను. తీయలే, నేను ఒప్పుకోను, ఒప్పుకోను. నాకు మాత్రం న్యాయం చేయాలి. నన్ను ఎంతగానో కొట్టిండ్రు. ఒక మగపిల్లలు బట్టలు ఇప్పి ఒక ఆడపిల్లని కొట్టిర్రు అంటే మీకు ఈ సార్ల ముందర నేను ఎట్లా చెప్పాలో నాకు ఏమి అర్థమవుతలేదు మేడం.
బట్టలు ఇప్పి కొట్టినారా?
బట్టలు ఇప్పి
బట్టలు ఇప్పి కొట్టిండ్రు, నీ కొడుకు ముందు చెడ్డేసిండ్రు నీకు, థర్డ్ డిగ్రీ ప్రయోగించిర్రు అంటున్నారు.
వేసిర్రు వేసిర్రు వేసిర్రు.
ఇది వాస్తవమేనమ్మా?
అవును మేడం, వాస్తవమే. లాస్ట్కు ఓం బత్తీలు ఏంది కారం పొడి కండ్లల్లో పోస్తామంటే మేడం దెబ్బకే వెళ్ళిపోయి నేను ఉండను అలాంటి పనులు చేస్తే. మేడం ఒక కానిస్టేబుల్ ఉన్నది, ఒక మేడం ఉన్నది, దెబ్బలకు నేను ఇవి పోస్తా ఆమెకు చెప్తుంది అని రామరెడ్డి సార్ అంటే నువ్వు రా మేడం లోపలికి ఈ పని చేద్దాము అని రామరెడ్డి సార్ పిలిస్తే నేను ఉండను, నేను వెళ్ళిపోతా, నాకు భయం అవుతుంది, ఆమెను అంతగానం కొడుతురు, ఏమన్నా అయితే ఆమె తీయలేదా అని అంటుంది, వదిలేసేయండి అని చెప్పింది ఆ మేడం.
వీళ్ళ దెబ్బలకు భయపడి కానిస్టేబులే పారిపోయిందంట.
కానీ అట్లా గిట్టంగా వదలలేం మేడం.
అంటే తొమ్మిది గంటలకు తీసుకెళ్ళి ఎప్పుడు అంటే ఎందుకు అంటే అంతగానం కొట్టినాక ఎప్పుడు వదిలేసిండ్రు?
రెండు నైట్ రెండు గంటల దగ్గర,
ఎవరి కారులో వదిలేసిర్రు?
నైట్ రెండు గంటలు నరేందర్ కాలనీ.
నరేందర్ గారి కారులోనే మిమ్మల్ని మీ ఇంటి దగ్గర దిగిపెట్టిర్రు అని అంటున్నారు.
మళ్ళా రామరెడ్డి సారు ఒక చెప్పిండు.
ఎందుకు అంటే మళ్ళీ ఇంకా నువ్వు స్పృ స్పృహ తప్పి పడిపోయిన తర్వాత నిన్ను వదిలేయడం జరిగిందా ఏంటి?
పడిపోయి పడిపోయినా పడిపోయిందంట మేడం. నాకు మతి లేదు అంటే కో
హాస్పిటల్ తెచ్చిరా ఇంటికి?
ఒక్క నిమిషం.
హాస్పిటల్కి ఏం లేదు మేడం, ఇంటికే తీసుకుపోయారు. అంటే కొడుతుర్రు, ఎంటికలు బట్టి లేపుతుర్రు, ఈ నరాలు అనేది నాకు నొప్పులు పెట్టి పడిపోయినా మేడం. మతి లేదు, దూపు అంటే దూపు అవుతుంది, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొడుతుర్రు వాళ్ళ చేతిలో పడ్డాక. ఇక నాకు మతి లేక నేను పడిపోయినా మేడం, నాకు మతి లేదంట.
నీ నీ కొడుకు కళ్ళ ముందు మీ మొగుడు కళ్ళ ముందు నిన్ను కొట్టిర్రు, నీ కళ్ళ ముందు వాళ్ళని కొట్టుడు.
నా కొట్టుడు ఏంది మేడం, ఎందుకు?
ఈ పోలీసుల ఈ దౌర్జన్యాన్ని ఎట్లా చూస్తావమ్మా? నువ్వు గవర్నమెంట్కి ఏం చెప్పాలనుకుంటున్నావు ఇప్పుడు ఇదంతా జరిగిన దాని మీద?
మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి మేడం. మేము ఇవి తీయలేదు, మాకు మీరు న్యాయం చేయాలి. తీయలేదు మేడం, మేము ఇవి తీయలేదు, మాకు సంబంధమే లేదు.
వాళ్ళను మొత్తం మాత్రమే ఈ డ్యూటీలా మళ్ళీ ఆయన ఉంచితే ఇంకో ఆడపిల్లకు జరిగే అవకాశం ఉంటుంది. కానీ ఇంకో ఆడపిల్లకు నా ఎంత టార్చర్ పెట్టొద్దు, వద్దు, ఇలాంటి టార్చర్ ఏ ఆడపిల్లకు రావు. ఇప్పుడు నాకు వచ్చిందంటే నీకు వచ్చినట్టు కాదా మేడం?
సో ఇరవై నాలుగు తారీఖు రోజు రాత్రిపూట ఇది జరిగింది అంటున్నావు, పదకొండు రోజులు దాదాపు. ఎందుకు ఇదంతా ఇన్ని రోజులు బయటికి ఎందుకు రాలే? నీ దెబ్బలకి నువ్వు ఎవ్వరికి చెప్పుకోలేదా? లేదంటే చెప్పుకోవద్దని భయపట్టించిరా పోలీసు వాళ్ళు?
పోలీసులు కాదు మేడం, ఇంటోళ్ళు బయటికి వెళ్ళనియలేదు. వాళ్ళు పెట్రోల్ పోసి అంటి పెడతాం ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తే పెట్రోల్ పోసి అంటి పెడతాం అంటే మేము ఇంట్లోనే ఉన్నాం మేడం. నిన్ననే ఎట్లనో అవుతుంది అయ్యా, నా కాళ్ళు లేస్తలేదు లేస్తలేదు అంటే మా ఆయన నిన్న తీసుకొచ్చిండు మేడం హాస్పిటల్కి. నిన్న ఇక్కడ తీసుకొచ్చి జాయిన్ చేసిండు, మా ఆయన తీసుకొచ్చిండు మేడం, అంతే.
సో ఇక నువ్వు స్పృహ తప్పి పడిపోయిన తర్వాత నిన్ను ఇంటికాడ దింపిరు.
ఇక అప్పుడు దింపి
మరి తెల్లారి లేచి నడుచుకోగలిగినావా? ఇంట్లో పనులు చేసుకున్నావా?
మా లేదు, నేనేం పని చేయలేదు.
ఏంది తెల్లారి నుంచి ఏం జరిగింది పది రోజులు?
ఏ తెల్లారి నుంచి ఇక నేను పోయి అంటే పెట్టలేదు, నేను ఎక్కడ పోలేదు. మా అన్నోళ్ళు వచ్చిర్రు, మా అన్నోళ్ళకు ఫోన్ చేసిన వచ్చిండ్రు. ఏమైంది అంటే గిట్ల గిట్ల అయిందంటే మా అన్నోళ్ళని చూసి ఇటంగా వాళ్ళు ఏం మాట్లాడుతూ వాళ్ళని మిండాన్లా, వాళ్ళని ఉంచుకున్నావా, ఆ ఇంటోళ్ళు కాంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు వాళ్ళకి బంగారం ఇచ్చి పంపించినవా, ఎట్లా నాలుగు నోటికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడుతున్నారు మేడం.
ఇప్పటికి
అప్పుడు నేను ఆడ ఇంక ఇప్పుడు ఇక్కడ వచ్చిన అంటే ఇక వాళ్ళు మా ఇంటికి రాలేదు, ఇక మాటలు అనలేదు. ఇక
ఎప్పుడు అంటే ఇదంతా ఇన్ని రోజులు తెలియలే, ఎప్పుడు బయటికి ఈ వార్త అనేది బయటికి సమాచారం అందడం, మీడియా వాళ్ళకి కావచ్చు, పక్కన వాళ్ళకి కావచ్చు, ఎవరికైనా, ఇదంతా ఎప్పుడు జరిగింది?
మంగళవారమే, మంగళవారం నాడు అంటే నిన్నటి నుంచి ఇవన్నీ ఇక.
ఎవరు చెప్పుకుంటే బయటికి వచ్చినాయి?
ఏమో మేడం, ఒకసారి వాళ్ళు వచ్చిర్రు,
మీ ఇంటికి వచ్చిరా?
ఇక్కడికి వచ్చి హాస్పిటల్కి వచ్చినా కదా నిన్న మేడం, నిన్న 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 మా ఆయన వచ్చిండు, మా ఆయననే తీసుకొచ్చిండు మేడం, మా ఆయన తీసుకొచ్చిండు.
ఆహా, హాస్పిటల్లో ఎప్పుడు జాయిన్ అయినావు నువ్వు? దెబ్బలకి లేవలేక ఎవరు జాయిన్ చేసిర్రు ఇక్కడ నిన్ను?
అంటే నా కాళ్ళు లేస్తలేదు అయ్యా, ఇరిగిపోయిన కాళ్ళు లేస్తలేదు, నేను ఎట్లా చేయాలని చెప్తే మా ఆయన తీసుకొచ్చిండు మేడం, ఏడ్చుకుంటూ వచ్చి అంతే.
సో నువ్వు ఈ హాస్పిటల్కి జాయిన్ తర అయిన తర్వాతనే బయటికి ఈ సమాచారం తెలిసింది, అప్పటి వరకు ఎవ్వరికి తెలియదు ఇది.
తెలిసి తెలిసింది. నేను ఎవ్వరికి చెప్పలేను, నేను నొప్పుల కుప్పనై ఇంట్లో పడ్డా మేడం, అంతే. నాకు నడవనికి శాత కాలేదు, నాకు శాత కాలేదు మేడం.
ఇప్పుడు న్యాయం చేయాలంటున్నావు కదా, ఎలాంటి న్యాయం చేయాలని కోరుకుంటున్నావు నువ్వు?
అవును, నా పిల్లలకు నాకు నా లేదు, కానీ ఎందుకు అంత కొట్టినందుకు నాకు కోపం వస్తుంది సార్ మీద.
ఆ రకంగా నిన్ను ఇంత హింసించిండు.
నేను తెల్లారి గిట్టంగా నమస్తే అని నేను పెడితే నాకు చూడకుండా ఈడ ధన్యమంటే నువ్వు నైట్ అంతా అంత కొట్టినా కానీ నీకు తెల్లారి రా నమ్మ మళ్ళీ తెల్లారి రమ్మన్నాడు మేడం.
ఏందమ్మా ఛాతి మీద దాన్నిండా?
మంగళవారం నాడు కొట్టిండు కదా, తెల్లారి రా సునీత అని చెప్పిండు.
అంటే రాత్రి రెండు గంటలకు దించిర్రు నిన్ను మా
దించినాక మళ్ళీ తెల్లారి నేను ఎప్పుడు పిలిస్తే అప్పుడు రండి అన్నాడు. సరే అయితే మన ఏంటని ఫోన్ చేసిండు మేడం. ఫోన్ చేస్తే మా ఆయన ఆటోలు వేసుకొని తోలుకొని వచ్చిండు స్టేషన్.
తెల్లారి.
నేను వాళ్ళ కాలు మొక్కిన కానీ విడిచిపెట్టకపోయిరి.
ఇంకేం చేయాలి నేను?
అంటే మనకి పోలీసు వాళ్ళకి మధ్యలో ఏదన్నా వాగ్వాదం జరిగినప్పుడు మాత్రమే చేయి చేసుకోవడం ఇట్లాంటివి ఉంటాయి.
ఫిక్స్ అయ్యారు. కానీ నేను ఒప్పుకోను, ఎందుకంటే నేను తెయ్యలేదు కాబట్టి నాకు ధైర్యం ఉంది మేడం. నేను దొంగనైతే ఎక్కడనో ఉరుకుతుంటి, కానీ నేను దొంగను కాను కాబట్టి ఇక్కడనే ఉన్నా నేను. ఇన్ని దెబ్బలు తిన్నా కానీ ఇక్కడ ఉన్నా, కానీ నేను దొంగను కాను మేడం. నేను తీయలేదు, నాకు తెలియదు.
లాస్ట్ అంటే ఒక దళిత మహిళ కాబట్టే ఈ దౌర్జన్యానికి అగ్రకులాలు చేస్తున్నారు అన్న ఆరోపణలు కూడా, అంటే విమర్శలు కూడా బయట వినిపిస్తున్నాయమ్మా. నువ్వేం చెప్తావు దీని గురించి? అసలు వాళ్ళు మీ మీద ఎందుకు కంప్లైంట్ ఇచ్చిర్రు అనుకుంటున్నావు? మిమ్మల్ని పోలీసు వాళ్ళు తీసుకుపోయి ఈ రకంగా ఇంత దౌర్జన్యంగా ఇంత హింసించడము ఇదంతా ఏంది?
ఎందుకు కొట్టిర్రు ఇక అది మీరు ఆలోచించి మీరు ఆలోచి మీరు ఆలోచించుకోండి మేడం.
దీని వెనకాల ఎవరి కుట్ర ఉంది అనుకుంటున్నావు?
ఏం దాన్ని మీరు రిక్వేరింగ్ చేయండి, మీరు ఎట్లా కొడతారు అని మీరు అడుకోండి, మీరు అడుగుండి మేడం. మీకు నా మీరు అడిగి మాకు న్యాయం చేయండి, మీరు న్యాయం చేయాలి మేడం. సరే, ఇప్పుడు మీరు వచ్చినప్పటి నుంచి నేను లేస్తున్నానా మేడం? మీకు తెలుస్తుంది కదా చూస్తే. మరి నేను ఏం చేస్తున్నా
అరిలంట కొన్ని దాకా
పొద్దుటి నుంచి ఇంత కూడా రెస్ట్ లేదు.
అమ్మా,
కొంచెం దొరుకు స్మిత, లేపాలి మేడం.
కొంచెం ఎత్త ఇట్లా పెట్టాల్సింది.
లేపాలి, లేపితే కొంచెం
ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళకి, సీఎం సార్కి, ప్రజాపాలన అంటూ వచ్చిండ్రు అధికారంలోకి, సీఎం సార్కి కానీ గవర్నమెంట్ అధికారులకు కానీ నీకు ఎలాంటి న్యాయపరమైన న్యాయం జరగాలనేసి కోరుకు.
న్యాయం చేయాలి మేడం మాకు. నా
అవన్నీ
ఎలాంటి న్యాయం?
నా పిల్లలు ఉన్నారు, ఆయనను తీసేయాలి.
తీసేయాలి అని చెప్పి
అలాంటి వాళ్ళు ఉంటే ఇంకోటి గిట్టంగా ఈ నన్ను కొట్టిరు కాబట్టి ఈమెనేమనలేదు, ఈమెను కొట్టినాము ఎవ్వరు ఏం చేయలేరు అని ఇంకో ఆడపిల్ల గిట్టంగా జరగచ్చు.
అవును.
కానీ తీసేయాలి, అలాంటి వాళ్ళని తీసేయాలి. మా గిట్టంగా న్యాయం చేయండి మేడం, మా గిట్టంగా న్యాయం చేయండి మేడం. ఇప్పుడు నేను కూలి పోయేటట్టు లేను, నేను కూలి పోయి నా పిల్లలకి ఇప్పుడు చేసి పెట్ట వండి పెట్టేటట్టు లేను మేడం. నా పిల్లలకు న్యాయం చేయండి, నాకు న్యాయం చేయండి మేడం. అంతే, నేను ఇదే కోరుకుంటున్నా మేడం, అంతే.
అదే కోరుకుంటున్నా.
కానీ నేను దొంగతనం చేయండి నేను ఒప్పుకోను మేడం. నేను ఒప్పుకోమన్నా నేను ఒప్పుకోలేను మేడం, ఒప్పుకోను నేను మేడం.
ఒప్పుకో. మళ్ళీ పోలీస్ స్టేషన్కి పిలిచి ఏమైనా ఎంక్వైరీ ఉంది, అట్లాంటి సమాచారం ఏమైనా మీ వరకు అందిందా? ఈ మధ్య కాలంలో ఈ వారం రోజుల్లో ఏమైనా ఫోన్స్ మీకు వరకు వచ్చినాయి?
లేదు, ఇక ఇక ఇంకా మళ్ళీ రాలేదు, ఇక రాలేదు. ఇక మమ్మల్ని కొట్టినాక ఇక మళ్ళీ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళలే మేడం.
ఆ తెల్లారి పోయినప్పుడు కూడా బూట్ షూస్లతోటి కాళ్ళతోటి మీ ఛాతి మీద దన్నిండు అంటున్నావు కదా, దాని తర్వాత మళ్ళీ మిమ్మల్ని ఎంక్వైరీ చేసి మళ్ళీ పంపించేసిరా?
తన్నిండు, అవును తన్నిండు మేడం. ఇక మళ్ళీ ఏం రమ్మనలే. ఆహా, ఇక ఆ రోజే పోయినాం మేడం. ఆ రోజు పోయినప్పటి నుంచి ఇక మళ్ళీ వాళ్ళు రాలేదు, మేము పోలే మేడం. ఇక.
లకు సంబంధించిన గొడవలు కానీ పాత కక్షలు కానీ ఏం లకు సంబంధించిన గొడవలు కానీ పాత కక్షలు కానీ ఏం లేవు. కేవలం దళిత మహిళ కాబట్టే మా మీద ఇలాంటి అనుమానాస్పదమైన అనుమానాలను వ్యక్తపరుస్తూ ఇలాంటి కేసు అయితే నమోదు చేశారు. సో కేసు నమోదు చేయడాన్ని మేము ఖండిస్తున్నాం. అట్లాగే పోలీస్ స్టేషన్కు విచారణను పిలిపించి సో ఈ థర్డ్ డిగ్రీ ప్రయోగించడాన్ని మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాము. ఖచ్చితంగా మాకు న్యాయం జరగాలి. మా వెనకాల మాకు మా మాది చాలా నిరుపేద కుటుంబం, మా వెనకాల ముందట ఎవరు లేరనే ఇంత కక్షపూరితమైన ఇంత హింసారహితమైన చర్యలకు పోలీసులు పాల్పడ్డారంటూ కూడా తన బాధను వ్యక్తపరుస్తున్నారు. కనీసం లేవలేని సిచ్యువేషన్లో తనుంది. ఇప్పుడు కూడా తనకి హాస్పిటల్కి తీసుకొచ్చింది కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ భర్త అయినటువంటి వాళ్ళ భర్తనే ఇక్కడ హాస్పిటల్కి తీసుకొచ్చారు తప్ప సో కొట్టిన వాళ్ళు పోలీసులు కానీ లేదంటే ఫిర్యాదు దౌర్జన్యంగా కొట్టారో ఆ పోలీసుల మీద S C S T atrocity case నమోదు చేయాలనేసి కూడా బాధితురాలైనటువంటి సునీత చెప్తున్నటువంటి సిచ్యువేషన్. అట్లాగే గవర్నమెంట్ని కూడా ఒకటే కోరుకుంటున్నారు. సో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠినమైన కఠినమైన చర్యలు పోలీసుల మీద తీసుకోవాలనేసి ఇప్పుడున్నటువంటి ఏదైతే పోలీసు తను చెప్పిండ్రో, ఎవరి పేరమ్మా, ఏం చెప్పినో ఆ పోలీస్ పేరు? రామ్రెడ్డి రామ్రెడ్డి అయినటువంటి సో ఆ పోలీసు పైన కూడా కేసు నమోదు చేయాలి, తనను కంప్లీట్ గా తన వృత్తిలో నుంచి తీసేయాలంటూ తొలగించాలని కూడా తన ప్రధానమైన డిమాండ్ గా కనిపిస్తుంది. తన కుటుంబానికి తన లేవలేని సిచ్యువేషన్ లో ఉంది. ఆల్రెడీ ఇంతకు ముందే తనకి యాక్సిడెంట్ అయ్యి తన కాళ్ళు లేనటువంటి సిచ్యువేషన్, ఇళ్లలో పని చేసుకున్నటువంటి సిచ్యువేషన్, అట్లాగే రెక్కాడితే గాని డొక్కాడన్నటువంటి సిచ్యువేషన్ తమ కుటుంబానిది. సో కంప్లీట్ గా ప్రభుత్వం వీళ్ళకి న్యాయపరమైన వీళ్ళ డిమాండ్ వీళ్ళది తమకు న్యాయం జరిగే జరగాలనేసి కూడా తను కోరుకుంటున్నటువంటి సిచ్యువేషన్ మాత్రం మనకి ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో కనిపిస్తుంది. అట్లాగే ఈ ప్రభుత్వ హాస్పిటల్లో కాకుండా హైదరాబాద్ లో కొంచెం ప్రైవేట్ హాస్పిటల్లో చేర్పించి తనకు చికిత్స పొం పొం అంటే చికిత్సను అందించాలనేసి కూడా తను కోరుకుంటున్నారు. అట్లాగే తన కుటుంబ సభ్యులైనటువంటి తన కొడుకును కూడా కొట్టారని కూడా తను ఆరోపిస్తుంది. తన భర్తను కూడా తన కళ్ళ ముందు కొట్టారు, తనను కూడా తనపై థర్డ్ డిగ్రీ ప్రయోగించారనేసి కూడా చెప్తున్నారు. తన లేవలేని సిచ్యువేషన్ లో ఉండి కూడా మన న్యూస్ లైన్ తో తనకి జరిగినటువంటి సంఘటన మీద పూర్తి వివరాలు అయితే తను అందించింది. ఇప్పుడు చూస్తే మాత్రం అగ్రకులాలు ఖచ్చితంగా దళిత ప్రజల మీద, దళిత కుటుంబాల మీద వాళ్ళ దౌర్జన్యం అనేది ఏ విధంగా ఉందో మాత్రం ఈ సిచ్యువేషన్ ని చూస్తే మనకు అర్థమవుతుంది. ఖచ్చితంగా గవర్నమెంట్ వాళ్ళు గవర్నమెంట్ దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలనేసి, తమకు న్యాయం చేయాలనేసి కూడా బాధితురాలైనటువంటి సునీత కోరుకుంటుంది. కెమెరా పర్సన్ తరుణ్తో హరిత, news line telugu.